అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా. అందరం కలిసి సముద్రానికి చేపల వేటకి బయలుదేరిపోయాము. ఈ ఫిషింగ్ బోటు జెట్టి దగ్గర నుంచి 5 గంటలకు స్టార్ట్ అయిపోద్ది. రూమ్ దగ్గర నుంచి జెట్టి దగ్గరికి వెళ్ళడానికి నడుచుకుంటూ ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. అప్పటికే లేట్ అయిపోయింది, 5 o'clock అయిపోయింది. ఈ ఫిషింగ్ బోట్ ఇంజిన్ కానీ ఒకసారి స్టార్ట్ చేశారంటే మళ్ళీ వెనక్కి తీసుకురారు, మనం ఇంకా రిసార్ట్లో ఉండిపోవడమే. అందుకే హడావుడి హడావుడిగా లేట్ అయిపోయింది అనేసి ఉరుక్కుంటూ వెళ్ళిపోతున్నాము.
కుక్కు మీద కొడతా,
ఫిషింగ్కి అవసరమా అని వాళ్ళ రెడీ అవ్వడం.
కుక్కు మీద
ట్రాక్టర్ వస్తుంది, ఇక్కడ ట్రాక్టర్స్ కూడా ఉన్నాయండి. ఈ
నాకు ఇచ్చే చెప్పేస్తాను.
రిసార్ట్లో ట్రాక్టర్స్ కూడా ఉన్నాయి. చెప్పు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు మనం చేపలు పట్టడానికి
ఎక్కడికి? సముద్రంలో చేపల వేటకు పోతున్నావు. ఎక్కడికి
ఈ ఫోన్ నన్ను దించేసి ఏ చేప పడుతున్నా ముందు మీకు తెలిసిపోద్ది, మీరు మాకు చెప్పాలి.
ఎక్కడికి వెళ్తున్నావురా? సముద్రంలో చేపల వేటకు. ఓ క్యాప్ మర్చిపోయాను, షిట్. మొత్తానికి ఉరుక్కుంటూ పాక్కుంటూ జట్టి దగ్గరికి వస్తాము. వీళ్ళు ముగ్గురు నన్ను వదిలేసి ముందెళ్ళిపోతున్నారు. వదిలేసి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసినట్టున్నారు. ఫిషింగ్ బోటింగ్కి వెళ్ళలేదు, జట్టి దగ్గర వెళ్ళిపోవడానికి రెడీగా ఉంది. గెస్ట్లు వచ్చినప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి ప్లేస్ అనమాట ఇది.
డాడీ, సబ్మెరీన్ డ్యామేజ్ అయిపోయిందా? డాడీ, అమ్మ ఇదిగో బాబాయ్. బ్లాక్ కలర్ గా చేపల కప్పు.
ఫిషింగ్కి వెళ్ళావు.
అయ్యో అమ్మ ఇదిగో, మనం తీసుకెళ్ళచ్చా? డాల్ఫిన్ అది డాల్ఫిన్. డాడీ డాడీ డాడీ, నేను పైకి లైఫ్ జాకెట్ దిగాను, పడిపోతా కయ్యా. అందులో చాలా లోతు కదా.
అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళు వస్తున్నారు.
Tell me. Tell me. No.
Daddy, ఏంటి? డాడీ,
Animal Milan. Hello. Yeah, put it there. That is actually, if possible, is like a missionary, no? They have some equipment also using, no? Yeah.
జట్టి దగ్గర నుంచి ఫిషింగ్ బోట్ బయలుదేరిపోయి చాలాసేపు అయిపోయింది. దగ్గర దగ్గర అరగంట సేపు సముద్రం మీద ప్రయాణం చేసి వస్తాము. అల్ల ఎదుగోండి ఒక రిసార్ట్ కనిపిస్తుంది కదా, అది వేరే రిసార్ట్ అనమాట. మేమున్న రిసార్ట్కి దగ్గర బోల్డ్ అండ్ రిసార్ట్లు కనిపిస్తాయి. అలా సముద్రం మీద బోట్లో వస్తుంటే ఇలా చాలా రిసార్ట్లు కనిపిస్తాయి. అది చూడడానికి మన దగ్గరే ఉన్నట్టుంది కానీ స్పీడ్ బోట్లో వెళ్ళడానికి దాని దగ్గరికి అరగంట సేపు పడుతుంది. ఇలా ఫిషింగ్కి సముద్రంలోకి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది వరకు మాల్దీవ్స్ వచ్చినప్పుడు అంటే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు డాల్ఫిన్స్ క్వారీకి వెళ్ళాం కానీ ఇలా చేపలు పట్టడానికి వెళ్ళలేదు. చేపలు పట్టడము మనకు అంతగా రాదు కదా అనేసి వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఈసారి అయితే ఎలాగైనా వెళ్ళిపోదామనేసి ఇంట్రెస్ట్గా వస్తాము. ఒకవేళ మనకు చేపలు పట్టడం రాపోయినా సరే పక్కన వాళ్ళు పడతారు కదా, వాళ్ళని చూద్దాము, అలా చూసి టైంపాస్ చేసేద్దాం అనేసి అందరం కలిసి ఇంట్రెస్ట్గా వస్తాము. రిసార్ట్ దగ్గర నుంచి సముద్రంలో చాలా దూరం తీసుకెళ్ళిపోయారు, చాలా డీప్కి తీసుకెళ్ళిపోయారు. పెద్ద పెద్ద కొండలే మునిగిపోతాయట, అంత డీప్కి తీసుకెళ్ళిపోయారు. మనకు అసలు ఒడ్డు మీద చేపలు పట్టడం రాదు, ఈ డీప్లో ఎలా పడతాం ఏంటో చూడాలి మరి. పడవను ఆపేసి చేపలు పట్టడము స్టార్ట్ చేశాను. బయలుదేరిన కాంచి మా మ్యాంకోగాడు ఒకటే గోలన్నమాట. ఫ్యామిలీ మొత్తం కలిసి వచ్చాం కదా, ఫ్యామిలీ అంతటికి ఒకటే గేలం ఇస్తారేమో, మనిషికి ఒకటి ఇవ్వరేమో అనేసి జట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేశాడు. మమ్మీ గేలం తీసుకో గేలం తీసుకో అనేసి అతిథి దేవోభవ అన్నారు కదా మన పెద్దలు. గెస్టులందరూ తీసుకున్న తర్వాతే మనం తీసుకోవాలనేసి అలా అందరిది అయిపోయిన తర్వాత మనిషి మా గేలం తీసుకొని రంగంలోకి దిగిపోయాము. మనకు ఓపిక ఉండాలి కానీ ఒకటేటి నాలుగు గేలాలు పట్టుకున్నా సరే అక్కడ అడిగే వాళ్ళు ఎవరు లేరనమాట, అంతా మన ఇష్టమే. ఈ చేపలు పట్టడంలో పడిపోయి ఇల్లు ఇక్కడ కలద్దాలు పక్కన పడేసాము. ముగ్గురం కలిసి ఒక దగ్గర కూర్చొని పడితే ఎవరికి దొరకవనేసి మా మ్యాంకో గాడిని అల్ల గెస్ట్ల దగ్గర పంపించాను.
వీడు మోకాలు వేసుకొని పట్టేస్తాడు. నాకు కూడా చేపలు పట్టడం వస్తుందని సమరపడిపోయి ముందు కూర్చోను, కానీ గేలంతో చేప మీద కొత్తదో నేనే లోపలికి వెళ్ళిపోతానో తెలియదు కదా, కొంచెం పక్క జరిపోయి కూర్చుడిపోదాము. పట్టిన తర్వాత చేపలు వేయడానికి అనుకుంటా ఇల్లు కింద బకెట్ ఎట్టేశారు. వెళ్ళేసరికి ఆ బకెట్ నేను నింపేయాలి. స్టార్టింగ్లో కదా అందరం మంచి స్పీడ్ మీద ఉన్నామన్నమాట. పోటా పోటీగా గేలాలు వేసేస్తాను. గేలం కదిలితే ఎక్కడ చేపలు పడవేమోననేసి చెయ్యి కదపకుండా గేలం అలా పట్టుకున్నాను. ఈ చేపలేమో కానీ చేతుల నొప్పులు వచ్చేస్తాయి. వేసిన గేలాలు వేసినట్టే ఉన్నాయి, ఒక్కరి గేలంలో కూడా చలనం లేదు. చేపలు దొరికితే రూమ్కి వెళ్ళి ఇగురెట్టాలా పులిసెట్టాలా ఫ్రై చేయాలనేసి పడవలోనే ప్లాన్ చేసుకున్నాము. ఇంతకీ ఈ చేపలు ఎలాగ పట్టాలంటే గేలం సముద్రంలో వెయ్యంగానే గేలం బరువు ఎక్కుతుందట, లోపలికి లాగినట్టు అనిపిస్తుందట. టక్కుమని గబుక్కున లేట్ చేయకుండా గేలాన్ని పైకి లాగేయడమేనట. వీళ్ళేమైనా మామూలు లోతుకు తీసుకెళ్లారా? గేలం వేసిన తర్వాత నీటి ఒత్తిడి కనుకుంటా గేలం లోపలికి లాగినట్టు అనిపిస్తుంది, చేప పడినట్టు అనిపిస్తుంది. పైకి లాగి చూసేసరికి చేప కాదు కదా, చేప కోసం గుచ్చిన చేప ముక్క కూడా చెక్కు చెదరడం లేదు. గేలం వేసి తీసి వేసి తీసి దెబ్బకు చేతి నొప్పులు వస్తాయి. బకెట్ నింపేయాలనుకున్నాం కానీ వెళ్ళేసరికి ఇల్లు బకెట్ నిండుతుందో నిండదో చూడాలి మరి.
నీకు కొంచెం, నీకు కొంచెం.
What do you think?
Daddy, mummy.
వదిలేయాల ఏసి.
చేపలు పట్టి పట్టి బాగా అలిసిపోయామనేసి తాగడానికి కూల్ డ్రింక్స్ ఇచ్చేశారు. ఇద్దరు గ్యాలలు పక్కన పడేసి కాసేపు కూల్ డ్రింక్స్ తాగేశారు. ఇందాక పట్టిన దగ్గర చేపలు దొరకట్లేదనేసి పడవ తిప్పేసి వేరే ప్లేస్ తీసుకొచ్చారు. మనకి అవతల సైడు వాస్తు కలిసి రాలేదనేసి మా మ్యాంకో గాని ఇటు సైడ్ పంపించేసి నేను అవతల సైడ్కి వెళ్ళిపోయాను. ఈ చేపలు పట్టడం ఏమో కానీ రోజు ఆ బీచ్ నెంబర్ తిరుగుతుంటే కుప్పలు కుప్పలు చేపలు కనిపిస్తున్నాయి. అదేదో అక్కడ పట్టేదానికి తీసుకొచ్చి టైం వేస్ట్ చేయడానికి కాకపోతే ఈ సముద్రం మధ్యలో నిల్చోబెట్టేశారు. ఎన్నో కేజీలు దొరుకుతాయి అనేసి ప్లాన్ చేశాం కానీ పట్టిన పాపానికి ఒక్క చేప దొరికినా మా జన్మ ధన్యమైపోయేది. అందరం కలిసి ఎంతసేపు కష్టపడి పట్టాం కదా, మా కష్టానికి ప్రతిఫలంగా ఒక చిన్న చేప పడిపోయింది. అది కూడా మాకెవరికి పడలేదు, అలా గెస్ట్ అమ్మాయికి ఎవరికో పడింది. ఈ చేపలకి మేమంటే బాగా కుళ్ళు అనుకుంటాను, మాకెవరికి పడడం లేదు. నలుగురం కలిసి అంతసేపటి నుంచి అంత కష్టపడి పడుతుంటే ఒక్క చేప పిల్ల పడకుండా ఆ గెస్ట్లకే పడుతున్నాయి.
ఇల్లు సీట్ల కింద లైఫ్ జాకెట్లు కట్టలు కట్టి పడేశారు. అందరం స్టైల్కి చేపలు పట్టుకుంటాను కానీ పెద్ద గజేతగాల్లాగా ఒక్కరం కూడా లైఫ్ జాకెట్ వేసుకుని పాపానికి పోలేదు. ఇల్లు ఇక్కడ మా అన్నయ్య ఒక్కడే చేపలు పట్టుకుంటాడు. మా వదిన రాలేదనుకుంటాను. పాపం మా వదినకి చీరలు నగలు కావాలి కానీ చేపలు వద్దనుకుంటాను. ఒక్కడే ప్రశాంతంగా కూర్చొని చేపలు పట్టుకుంటాడు. ఓ అన్నయ్య, ముందే చెప్తున్నాను, నీకెన్ని చేపలు దొరికినా సరే నాకే ఇచ్చేయాలి. ఈయన ఎవరో మరి ముందుకెళ్ళి పట్టేస్తాడు. అంత ముందుకు నిల్చొని పట్టే బదులు సముద్రంలో దూకేసి పట్టిస్తే బెటర్ కదా. ఈ గెస్ట్లు ఏం పట్టేస్తారో ఏంటో కానీ చిన్న చిన్న పిల్లల్నే పట్టుకొని వచ్చేసారు. మరి ఏం చేపలు పట్టేస్తారో ఏంటో. ఎప్పుడైతే చేప పట్టడం చూసారో మా మ్యాంకో స్నూపీ అయితే ఉరుక్కుంటూ పోయి రెండు రెండు గేలాలు వేసేసారు. టక్కమని మనం కూడా పట్టేద్దామనేసి నేనైతే ఒక్క గేలం వేసుకొని ఇందాకటి నుంచి పీక్కొని లాక్కుంటాను కానీ ఒక్క చేప కూడా పడ్డం లేదు.
ఇది అక్కడ పెట్టు. One photo. రా వీడియోదే. You don't want to catch fish for fish? You want to catch fish or not? Yes or no? Small fish, baby fish?
Baby fish.
Baby shark?
Oh, shark.
No shark? Shark?
Baby shark.
Baby shark? <laughs> Hello.
No, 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 బరాబర్ వాని. బరాబర్ వాని. దాని, దాని.
Should be okay. Yeah, it's getting.
Está amor, está vivo.
Yeah, should be okay.
Sí, está bueno.
<laughs> ఏం మరి తింటే బాగానే ఉంటుంది అది. ఏది నగాను దని ఫిష్ టక నగాను దని నగా కక్కడి రంగళ వాడేను. దూకొల్లాడు. Then okay. Then బొడ్డు మస్తులు వానే. ఏతి మీరు వానే.
డాడీ, పట్టి వదిలేస్తారా?
రంగ రంగళ నగా ఏకతి నగని వారు నగదని నదీను.
ఒక్క చేప దొరకలేదు. దొరికిన చేప కూడా సముద్రంలోకి ఇసిరేసాము. ఆ మాత్రం ఇసిరేసేదానికి అంత దూరం వెళ్ళి ఎందుకు పట్టాలో ఏంటో మరి నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా పైకి వెళ్ళి కాసేపు ఆ వ్యూని ఆస్వాదించేద్దామనేసి పైకి వచ్చేసాము. గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, ఫుల్ బోటలెత్తి దించకుండా తాగినట్టుంది. ఎక్కేటప్పుడు తిన్నగా చూడకుండా దిక్కులు చూసుకుంటూ ఎక్కామంటే గాల్లో కాదు కింద సముద్రంలో తేలిపోతాము. నేను పైకి వచ్చేసరికి మా వాళ్ళిద్దరు ఇక్కడ రెడీగా ఉన్నారు. ఈ మమ్మీ గోలు పడలేకపోతాము, ఎట్లాగట్లా చేసి సముద్రంలో తోసేయాలనేసి ప్లాన్ చేసుకుంటారు ఏంటో కానీ నేను వెళ్ళి కూర్చున్నా సరే నన్ను పట్టించుకోకుండా ఇద్దరైతే చెవి కొరుక్కుంటారు. పైకి వచ్చిన తర్వాత అయితే వ్యూ అయితే మామూలుగా లేదండి, భలే ఉంది అసలు. చేపలు పట్టడము కంప్లీట్ అయిపోయింది. ఇంక పడవని వెనక తిప్పేసి రిసార్ట్కి తిరిగి వెళ్ళిపోతున్నాము. ఫ్లైట్లో ప్రయాణం చేసినప్పుడు కూడా నేను ఎంత థ్రిల్లింగ్గా ఫీల్ అవ్వలేదు, కానీ ఈ పడవలో ప్రయాణం చేసినప్పుడు మాత్రం మస్తు థ్రిల్లింగ్గా ఫీల్ అయిపోయాను. మా స్నూపీ చూపంతా నా మీదే ఉంది. నేను కళ్ళజోడు పెట్టుకుంటుంటే దీనికి ఎంత స్టైల్ అవసరం అనేసి నోట్లోనే కొనుక్కుంటుంది. దొరక దొరక ఛాన్స్ దొరికింది, ఆ మాత్రం స్టైల్ కొట్టొద్దు ఏంటి మరి. మన ఊర్లో స్టైల్ కొడితే ఎలాగో బాగోదు కాబట్టి మాల్దీవ్స్లో స్టైల్ కొట్టేద్దాము. మళ్ళీ అదిగోండి కనబడే రిసార్ట్కే మనం ఇప్పుడు వెళ్ళిపోవాలి. ఒక అరగంటలో జట్టి దగ్గరికి వెళ్ళిపోయి ఎవరు గూటుకోలు చేరిపోవడమే. రిసార్ట్ దగ్గరికి ఎల్లబుద్ధి కావట్లేదు. ఇప్పుడే ఫిషింగ్ ట్రిప్కి వచ్చాము, అప్పుడే కంప్లీట్ అయిపోయింది అనిపిస్తుంది. ఎలాగో పడవలోనే కూర్చున్నాం కదా, పైన వ్యూ కూడా చాలా బాగుంది. సముద్రంలోనే ఒక 4-5 రౌండ్లు అలాగే తిప్పితే బాగుండేది, కాసేపు అలాగే ఎంజాయ్ చేసేవాళ్ళము. మాతో పాటు సూర్యుడు కూడా ఇంటికి వచ్చేస్తున్నాడు. బ్యాక్ సైడ్ సన్సెట్ వ్యూ అయితే మస్తు ఉంది. ఇటు సైడ్ ఉంటే కనబడట్లేదు అనేసి ఇవతల సైడ్కి వచ్చేసాను. అక్కడక్కడ మబ్బులు ఉండడం వల్ల సన్సెట్ అంత సరిగ్గా కనబడలేదు, కానీ దగ్గర నుంచి చూస్తే వ్యూ అయితే మామూలుగా లేదండి, అదిరిపోయింది అనుకోండి. ఇంత మంచి వ్యూ దొరికిన తర్వాత మా ఆయనతో ఫోటోలు దిగకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇంతకీ టైటానిక్ సినిమాలో హీరో హీరోయిన్ ఎవరనుకుంటున్నారు? మేమిద్దరమే. చూసేకి ఎగిరవ మాదిరి ఉంటాడే నా స్వామి.
పైకెక్కిన తర్వాత వ్యూని చాలాసేపు ఎంజాయ్ చేస్తాము. పెద్ద పెద్ద షార్కులు వచ్చాయని షార్కులు చూపించడానికి పడవ నిల్చోబెట్టేశారు. పడవ కింద నుంచి షార్కులు వచ్చేసి పడవని అటు ఇటు ఉయ్యాలూపేస్తున్నాయి. దెబ్బకు మా మ్యాంకోగాడు భయపడిపోయి మమ్మీ కింద పడితే నాకు ఈత కూడా రాదు, నేను కిందకి దిగిపోతాననేసి ఒకటే గోల్ చేస్తున్నాడు.
ఇంకేం లేదు, నాకేం కూడా రాదు.
ఎవరికి వచ్చింది? ఇటు తిరిగి చెప్పు, కింద దిగిపోతానని.
ఇంకెందుకు వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ భయం వేస్తుంది.
వెళ్ళిపోదామా?
ఏం కాదు, మరి ఆడికి భయం వేస్తుంది అంటుండు.
ఏ ఇక్కడే కూర్చుంది అంత ఇరు వెళ్ళినంత వాడిని దించే.
ఎక్కడ ఉంటావు దించితే?
కింద అక్కడే ఉంటా, ఇంకెక్కడ ఉంటా, దూకేస్తానా?
ఇక్కడ కూర్చో పిల్లలు, పట్టుకో.
నువ్వు ఇటు వచ్చే అమ్మ,
నేను చూస్తలే అక్కడ.
నువ్వు ఇక్కడ కూర్చో.
నేను కూడా దిగుతా అయితే.
పైనే బాగుంది, పైనే బాగుంది,
గీరుకుంటున్నాయి నాకు.
పైనే బాగుంది, కూర్చో.
నువ్వు అక్కడ నుంచో.
దిగుడా దిగి అంత భయం ఎందుకు?
ఏ దిగేటప్పుడు
కూర్చుని ఏంటాడు మంచిగా దిగు
దిగేటప్పుడు జాగ్రత్త దీన్ని, దిగేటప్పుడు దీన్ని జాగ్రత్త.
ఏంటి?
దిగు.
నీకు భయమో నాకు భయమో చూస్తాం కదా.
సరేలే.
ఏ చూసుకో,
నువ్వు ఇక్కడ
ఇక్కడ ఉన్నాయి రా, ఇదిగో ఇక్కడ ఉంది షార్క్.
ఇదిగో
రెండు ఉన్నాయి, black black.
Daddy చేప ముక్కి ఒకటి, ఒక చేప ముక్కి.
No no,
I want one fish piece. ఇక్కడ ఉంది డాడీ, డాడీ కింద ఉన్నాయి fish piece.
రీజన్ చేయి.
I want one fish piece.
it will come up if you put.
I want one fish piece.
If we put the bait fish, they will go down with the
వెనక్కుండు విచ్చి.
They will go down.
Yes, when the pieces are going down, they'll just follow it, then they go down.
Yeah yeah.
వా వా.
We'll throw it before we go.
I want.
Oh, ఇది చూడు, ఇదిగో ఇదిగో ఇదిగో
ఇప్పుడు గాను fish piece, fish piece.
అది కూడా
ధీరు ఇప్పుడు గాను ధీరు నువ్వు ఇక్కడ దూకేస్తావా?
వెయ్యొద్దు, అది కిందకి వెళ్ళిపోతాయి.
వద్దంట ధీరు.
వా, రెండు రెండు రెండు.
Here, here, here. So many here. Oh my God.
Wow, it's so big. What shark is this?
Oh.
It's not eating. No shark, mummy.
Wow. So many.
రెండు.
Throw
ఆగండి ఆగండి ఆగండి.
I'll put it down. You. చూడు చూడు, ఏమన్నా చూడు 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 చూడు, వెళ్ళిపోతాను.
వా వా.
Oh, so many. Eh? We are going?
Okay.
Daddy పైకా ఇంకో డాడీ పేరు చూడు, అంత తెల్లగా ఉందా డాడీ?
ఇంకో 5 నిమిషాల్లో రిసార్ట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. రిసార్ట్ దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు కరెక్ట్గా 5 అయిందనమాట. 5ంటికి బయలుదేరి చుట్టూ తిరుక్కుంటూ చేపలు పట్టుకుంటూ షార్కులు చూసుకుంటూ బయట వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ మళ్ళీ తిరిగి రిసార్ట్కి వచ్చేసరికి 6:30 అయింది. అప్పుడప్పుడే చిన్నగా చీకటి పడుతుంది. చీకటి పడేటప్పుడు బయట వ్యూ చూడాలి, అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది అనుకోండి. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఈ ఫిషింగ్ ట్రిప్లో చేపలు అయితే దొరకలేదు, కానీ నేను మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసాము. ఫైనల్గా రిసార్ట్ లోపలికి అయితే వచ్చేసాము.
తొందర తీరడి. అదిగో అదే మన జిమ్ అనమాట.
జిమ్ బాబాయ్.
అక్కడ దూకేసి జిమ్కి వెళ్ళిపోవాలన్నమాట.
అవును.
మీకు తెలియదు అనమాట.
అవునన్నమాట.
You can go inside and you can have a seat.
Submarine damage అయింది.
Excuse
Submarine
okay.
Daddy, submarine damage అయిందా? నాకు వేరే జమ్మి జమ్మి
చూడు.
వాడు తీసుకుంది.